Devara pre release event పై అంచనాలు ఎక్కువ అవుతున్నాయి. సినిమా ట్రైలర్ కు మంచి రెస్పాన్స్ రావడంతో ప్రీ రిలీజ్ ఈవెంట్ పై అభిమానులు భారీ ఆశలు పెట్టుకున్నారు. ఈ ఈవెంట్ కు గెస్ట్ గా ఎవరు వస్తారు అని ఎదురు చూస్తున్నారు. అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని మంచి క్రేజ్ ఉన్న ఇద్దరు హీరోలను ముఖ్య అతిథులుగా ఆహ్వానించాలని మూవీ మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఇంతకీ Devara Pre Release ఈవెంట్ కు వచ్చే ఆ ఇద్దరు గెస్టులు ఎవరో ఇప్పుడు చూద్దాం.
Jr NTR అభిమానులు ఎన్నో అంచనాలు పెట్టుకున్న దేవర సినిమా ఈ నెల 27న విడుదల కానుంది. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఈ నెల 22న హైదరాబాద్ లో జరగనుంది. తొలుత ఏపీలో ఈ వేడుక నిర్వహించాలని చూసిన విజయవాడ వరదల కారణంగా ఆ ఆలోచన విరమించుకున్నట్లు చెప్తున్నారు. అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్ కు మాత్రం రెండు రాష్ట్రాల్లో మంచి క్రేజ్ ఉన్న హీరోలను గెస్టులుగా పిలవాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. ఇందులో ఒకరు AP deputy CM Pawan Kalyan అయితే మరొకరు ప్రిన్స్ మహేష్ బాబు అంటున్నారు. Devara Pre Release ఈవెంట్ కు రావాలని డిప్యూటీ సీఎం పవన్ ను మేకర్స్ ఇప్పటికే అడిగారనే సమాచారం ఫిల్మ్ నగర్ లో చక్కర్లు కొడుతోంది. అయితే ఈ విషయంపై పవన్ ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదని అంటున్నారు. నందమూరి, నారా కుటుంబాలతో జూనియర్ ఎన్టీఆర్ కు గ్యాప్ ఉండడం వల్ల తాను వెళ్తే బాగుంటుందా లేదా అనే విషయంలో డిప్యూటీ సీఎం తర్జన భర్జన పడుతున్నట్లు చెప్తున్నారు. అయితే తమ కుటుంబాల మధ్య గ్యాప్ ఉన్నప్పటికీ దేవర సినిమా రేట్ల పెంపుపై సీఎం చంద్రబాబు ఉదారంగా వ్యవహరించడంతో పవన్ వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయంటున్నారు. మరోవైపు పవన్ తో పాటు మహేష్ బాబును సైతం గెస్ట్ గా ఆహ్వానించారు అని అంటున్నారు. మహేష్ బాబుతో జూనియర్ ఎన్టీఆర్ కు మంచి రిలేషన్ ఉంది. దీంతో ఆ ఇద్దరూ తప్పకుండా వస్తారని ఆశిస్తున్నారు మేకర్స్. నిజంగా ప్రీ రిలీజ్ ఈవెంట్ కు పవన్, మహేష్ బాబు వస్తే సినిమాకు మంచి హైప్ వచ్చినట్లే అంటున్నారు. దేవరా చిత్రం ట్రైలర్ ఈ వారమే వచ్చింది. యాక్షన్ ప్యాక్డ్ గా ఉన్న ఈ ట్రైలర్ పాజిటివ్ రెస్పాన్స్ దక్కించుకుంది. అంచనాలను అందుకోవడంతో సినిమాపై క్రేజ్ మరింత పెరిగింది. ఎన్టీఆర్ యాక్షన్, కొరటాల టేకింగ్ ట్రైలర్లో ఆకట్టుకున్నాయి.